పాము ఆ సంచిలోకి దూరింది. రంగన్న నెమ్మదిగా కట్టెను వెనక్కి లాగి కింద పెట్టాడు. ఆ సంచిలో నుంచి పాము బయటకు వచ్చింది. బయటికి వచ్చిన పాము తనకు చేసిన మేలు మరిచిపోయి రంగన్నని కరవడానికి బుస్మంటూ పైకి లేచింది. రంగన్న దూరం జరిగి, ఓసి సర్పమా, నీకు చేసిన మేలు క్షణంలో మర్చిపోతావా? ఆ మంటల్లో నిన్ను వదిలేసి ఉంటే నీవు ఈ పాటికి కాలి బూడిదయ్యేదానివి. నీవు నాకు మేలు చేసినా సరే, నీవు మానవ జాతి మనిషివి. మీకు మాకు అనాదిక వైరం ఉంది. మానవ జాతి నమ్మకూడదు. మీరు మమ్మల్ని కర్రలతో కొట్టి చంపుతూ ఉంటారు. కాబట్టి నీవు నన్ను రక్షించినా సరే, నేను మాత్రం నిన్ను కాటేసే చంపుతాను అంటూ పడగ ఎత్తి కాటు వెయ్య ప్రయత్నించింది. రంగన్నకి విషయం పూర్తిగా అర్థమయ్యింది. ఈ పాము ఎలాగైనా నన్ను కాటు వేస్తుంది. దీనికి నీతి, న్యాయం, ధర్మం ఏమీ లేదు. తప్పించుకొని పారిపోవడమే మేలు అనుకొని వెంటనే పరిగెత్తడం ప్రారంభించాడు. రంగన్న పారిపోతుంటే పాము అతడి వెంట పడుతుంది. కొద్ది దూరం వెళ్ళగానే ఎదురుగా ఒక నక్క రంగన్నకి ఎదురు వచ్చింది. ఓయ్, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు? విషయం ఏమిటో నేను తెలుసుకోవచ్చా? అయ్యా, ఏమి చెబుతాను, ఉపకారం చేసి అపకారంలో చిక్కుకున్నాను. ఎవరికి ఉపకారం చేశావు? ఎవరు నీకు అపకారం చేయబోయారు? అదుగో ఆ వెనక వస్తున్న పాముకు ఉపకారం చేశాను. అది మరిచి కాటు వేయటానికి నా వెంట పడుతుంది. నీవు కొంచెం ఆయాసం తీర్చుకో, నేను నీకు సాయం చేస్తాను. ఈలోపు పాము అక్కడికి వచ్చింది. నక్క పామును చూసి, ఏమి సర్పరాజా, ఏమిటంత వేగంగా పరిగెత్తుకొస్తున్నావు? ఏమిటి విషయం? ఈ రైతు నన్ను మంటల్లో నుంచి బయటకు తీశాడు. కానీ మానవ జాతికి మాకు వైరం ఉంది. నన్ను రక్షించినా నేను కాటు వేసి చంపుతాను. నక్క ఒక నిమిషం ఆలోచించేసింది. పాము చెప్పిన విషయం తనకు అర్థం కానట్టుగా నటిస్తూ, సర్పరాజా, నీవు చెప్పిన విషయం నాకు పూర్తిగా అర్థం కాలేదు. ఏదో సంచి అంటున్నావు, కట్టె అంటున్నావు, మళ్ళీ వివరంగా చెప్పు. అయ్యో నక్కబావా, ఈ రైతు ఒక కట్టెకు సంచి కట్టి నా వైపు పంపించాడు. నేను ఆ సంచిలో దూరిపోయాను. అతడు ఆ కట్టెను వెనక్కి తీసుకొని భూమి మీద పెడితే నేను ఆ సంచిలో నుండి బయటకు వచ్చాను. నక్క ఆశ్చర్యానికి ప్రకటిస్తూ, సర్పరాజా, నీవు చూస్తే ఎంతో పొడవుగా ఉన్నావు. రంగన్న దగ్గర ఉన్న సంచి చూస్తే ఎంతో చిన్నగా ఉంది. అంత పొడవైన శరీరం ఈ చిన్న సంచిలో ఎలా పడుతుంది? పైగా ఎంతో బరువున్న నిన్ను ఆ రైతు ఎలా మోయగలిగాడు? మంటల మధ్య ఆ సంచి ఎలా కాలిపోకుండా ఎలా ఉంటుంది? నాకంత ఆశ్చర్యంగా ఉంది. నీకంత అర్థం కాకపోతే నేను ఆ సంచిలోకి ఎలా దూరానో చేసి చూపిస్తాను.
రంగన్న తన వద్ద ఉన్న సంచిని కింద పడేశాడు. పాము నెమ్మదిగా ఆ సంచిలోకి దూరిపోయింది. వెంటనే నక్క రంగన్నకి సైగ చేసింది. రంగన్న వెంటనే సంచి మూతి కట్టేసి కర్రకి తగిలించి తీసుకుని వెళ్ళి మంటలో పడేశాడు. మంటల్లో పడగానే పాము మళ్ళీ పెద్దగా అరుస్తోంది. రక్షించండి, రక్షించండి నన్ను, రక్షించండి, రక్షించండి అని. నక్క పెద్దగా నవ్వి, ఓయి నీచ సర్పమా, ఉపకారం చేసిన వారికి తిరిగి ఉపకారమే చెయ్యాలి. నీవు చేసిన మేలు మరిచి నీకు ఉపకారం చేసిన వారికి అపకారం చేస్తావా? నిన్ను మంటల్లో పడేయడమే నీకు తగిన శిక్ష. నీవు ఈ మంటల్లో కాలి తగిన ఫలితాన్ని అనుభవించు. రంగన్న, ఉపకారం చేసేవాడికి అపకారం చేసేవారికి తగిన శిక్ష ఇదే. నీకు సరైన న్యాయం లభించింది. నీవు నిశ్చింతగా వెళ్ళిరా. నీతి: ఉపకారానికి అపకారం చేస్తే తగిన శిక్ష తప్పదు.
అత్యాశ నిరాశ నీతి కథ. డాలీ అనే ఒక కుక్కపిల్ల తెల్లగా బొద్దుగా ఉండేది. చూడటానికి ముద్దుగాను ఉండేది. దానికి మాంసం అంటే చాలా ఇష్టం. ఓసారి అది ఆహారం కోసం వెతుకుతుండగా ఒక మాంసం ముక్క దొరికింది. డాలీ ఆనందపడి నోటితో దానిని పట్టుకుని పరుగు పెట్టింది. ఎక్కడో ప్రశాంతంగా కూర్చుని తినొచ్చని అనుకున్నది. మధ్యలో నీటి కాలువ ఎదురైంది. దాన్ని దాటుతుండగా దాని నీడ అందులో కనబడింది. దాని నోట్లో కూడా మాంసం ముక్క ఉన్నట్లు కనిపించింది. డాలికి ఆ రెండో మాంసం ముక్కను కూడా తినాలనిపించింది. దాన్ని అందుకుందామని నీళ్లలోకి మూతిపెట్టి నోరు తెరిచింది. కానీ అక్కడ వేరే మాంసం ముక్క లేదు. పైగా నోట్లో ఉన్న మాంసం ముక్క కూడా నీళ్లలో పడి కొట్టుకుపోయింది. దాంతో డాలికి ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. కథలోని నీతి ఏమిటంటే మనం కూడా ఉన్న దానితో సంతృప్తి పడాలి, అత్యాశకు పోకూడదు.
వింత కోరిక. ఒక పెద్ద చెరువులో చాలా కప్పలు ఉండేవి. అందులో సుందరి అనే కప్ప పిల్లొకటి ఉండేది. దానికి ఎప్పుడు ఏవేవో వింత కోరికలు కలిగేవి. ఒకసారి పక్షిలా ఆకాశంలో ఎగరాలి అనుకునేది. మరొకసారి మైదానంలో గుర్రంలా పరిగెత్తాలని ఆశపడేది. దాని వింత కోరికలు తీర్చలేక వాళ్ళమ్మ తల ప్రాణం తోకకొచ్చేది. ఒకరోజు ఒక పాము ఆ చెరువు దగ్గర ఒక పుట్ట కట్టుకొని ఉండసాగింది. ఆ పాము సుందరి చూడగానే ఒక వింత కోరిక కలిగింది. వెంటనే తన తల్లి దగ్గరకు పరిగెత్తింది. అమ్మ, పాము పడగ మీద ఎక్కి తిరగాలని ఉంది. దాని కోరిక విన్న వాళ్ళమ్మ కంగారు పడిపోయింది. ఏం కోరిక తల్లి నీది? పాము దగ్గరికి వెళ్ళావంటే చేస్తావు, అలాంటి పనులేం చెయ్యకు అంటూ తల్లి బుజ్జగించింది.
కానీ సుందరి పట్టించుకోలేదు. ఎలాగైనా తన ఈ యొక్క కోరిక తీర్చుకోవాలి అనుకుంది. తల్లి లేని సమయం చూసి పాము పుట్ట దగ్గరకు వెళ్ళింది. హాయ్, నా పేరు సుందరి, నన్ను నీ పడగపై ఎక్కించుకోవా? సుందరి అలా వచ్చి తనను అడగటం చూసి పాముకు చాలా ఆశ్చర్యపోయింది. పైగా పాముకు ఆకలి కూడా వేస్తుంది. వెంటనే గుటుక్కుమని ఆ కప్ప పిల్లను మింగేయాలి అనుకుంది. కానీ ఆ పాము కొంచెం మంచిది. కప్ప పిల్ల చనిపోయే ముందు దాని కోరికను తీర్చాలి అనుకుంది. సరే రా, నా పడగ మీద ఎక్కు. ముందు ఆ రాయి మీద ఎక్కి ఆ తరువాత నా పడగ పైకి దూకు అని చెప్పింది పాము. పాము చెప్పినట్లే చేసింది సుందరి. పాము పడగపై కూర్చొని అలా వెళ్తుంటే దానికి ఎంతో సంతోషం వేసింది. సుందరి కోసం వెతుకుతూ చెరువు బయటకు వచ్చిన తన తల్లి కప్ప ఈ దృశ్యాన్ని చూసింది. అయ్యో సుందరి, ఎంత తెలివి తక్కువ పని చేశావు. నిన్ను ఆ పాము వదలదు, తినేస్తుంది. మనమే వాటి ప్రధానమైన ఆహారం అంటూ కంగారుగా అంది తల్లి కప్ప. ఆ మాటలు విన్న సుందరికి భయం పట్టుకుంది. నిజంగానే పాము తనని తినేస్తుందేమో, ఏం చేయటం, ఎలా తప్పించుకోవాలి అనుకొని వనకసాగింది. తల్లి కప్ప, కంగారు పడకు, ఆ పామును చెరువు వద్దకు తీసుకురా, నీటి దగ్గరకు రాగానే ఒక్కసారిగా నీటిలోకి దూకు అంటూ సలహా చెప్పింది. తల్లి కప్ప బెకబెకలు పిల్ల కప్పకు అర్థమయ్యింది. కానీ పాముకు అర్థం కాలేదు. సుందరి అడిగినట్లే పాము చెరువు ఒడ్డున వెళ్ళింది. తల్లి చెప్పినట్లుగానే సుందరి పాము పడగ పైకి నిలబడి చెరువులోకి ఒక పెద్ద గంతు వేసి దుంకింది. పాము తేరుకునే లోపు నీటి లోపలికి తల్లితో పాటు పారిపోయింది సుందరి. కపట స్నేహం నీతి కథ. ఆత్రేయపురానికి దగ్గరలో ఒక చిట్ట అడవి ఉంది. ఆ అడవిలో రకరకాల జంతువులు నివసిస్తూ ఉండేవి. అవి ఎంతో స్నేహంగా ఉండేవి. అవి రోజు నీళ్లు తాగడానికి అడవిలోని కొలనుకు వెళ్తూ ఉండేవి. అదే అడవిలో ఒక కపట బుద్ధి కలిగిన జిత్తులమారి నక్క కూడా ఉండేది. ఒకరోజు జిత్తులమారి నక్కకు అర్ధరాత్రి బాగా ఆకలయ్యింది. తినడానికి ఏమైనా దొరకకపోతుందా అని అడవిలో ఉన్న కొలను దగ్గరకు వచ్చింది. అయితే అక్కడ కొంగ ఒకటి జపం చేస్తుంటూ కనపడింది. నక్క కొంగ దగ్గరకు పోయి, ఏంటి కొంగ బావా, ఇంత అర్ధరాత్రి జపం చేస్తున్నావని అడిగింది నక్క. జపం చేయడానికి ఇదే మంచి సమయం నక్క బావా అని సమాధానం ఇచ్చింది కొంగ. అలా ఇద్దరి మధ్య స్నేహం కుదిరింది. అవి రెండు చాలా సేపటి వరకు కబుర్లు చెప్పుకున్నాయి. ఒకరోజు మా ఇంటికి విందుకు రా బావా అని కొంగను ఆహ్వానించింది. కొంగ నక్కతో సరే అంది.
ఒకరోజు కొంగ నక్కబావ ఇంటికి వచ్చింది. నక్క పెద్ద పళ్ళెం నిండా వేడివేడి ఉన్న పాయసం వడ్డించింది. వేడివేడి ఉన్న పాయసాన్ని ముక్కుతో ఎంతో పొడిచినా తాగడానికి వీలు కాలేదు. దాంతో కొంగకు నక్కబావ అతి తెలివి అర్థమయ్యింది. అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఎంతో ప్రేమగా నక్కని ఇంటికి రమ్మని ఆహ్వానించింది కొంగ. సరే అని కొంగ ఇంటికి వచ్చింది నక్క. నక్క బావకు సకల మర్యాదలు చేసి పెద్ద పీట వేసి నక్క బావను ముందు ఒక పెద్ద కూజాను ఉంచింది. బావా, నీకు ఎంతో ఇష్టమైన చేపల పులుసు చేశాను, తిను బావా అని నక్కతో చెప్పింది కొంగ. ఎత్తుగా సన్నటి మూతితో ఉన్న కూజాను చూసి దాంట్లో ఉన్న చేపల పులుసు ఎలా తినాలో తెలియక ఊరుకుంది నక్క. కొంగ మాత్రం ఒక చేపను ముక్కుతో తీసుకొని చకచకా లాగించేసింది. కొంగను భోజనానికి పిలిచి తాను చేసిన అమర్యాద నక్కకు అప్పుడు గుర్తొచ్చింది. అప్పటి నుండి నక్క ఎవరితోనూ కపట స్నేహం చేయకూడదని నిర్ణయించుకుంది. అప్పటి నుండి తన కపట బుద్ధి వీడి అందరితో స్నేహంగా ఉండసాగింది. సరైన నిర్ణయం. వర్షాలు సరిగ్గా కురవకపోవటం వలన అడవిలోని నీటి కుంటలన్నీ ఇంకిపోయాయి. ఒక కొలనులో మాత్రమే నీళ్లు మిగిలాయి. అడవిలోని జంతువులన్నీ ఆ కొలనుకు వచ్చి నీరు తాగవలసిందే. ఒక పొటేలు నీళ్లు తాగటానికి వచ్చింది. నీళ్లు తాగుతుండగా దానికి సింహగర్జన వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే సింహం ఉంది. ఓయ్, ముందు నేను నీళ్లు తాగుతాను, తర్వాత నీవు తాగు అని గర్జించింది సింహం. పొటేలు మొండిగట్టం. నేను ముందు ఇక్కడికి వచ్చాను కాబట్టి నేను ముందు తాగుతాను. హు, నేను అడవికి రాజును కాబట్టి అడవిలోని అన్నిటిపై హక్కు నాకే ఉంటుంది. కాని పొటేలు పంతం వదలలేదు. మాటలు పెరిగాయి. ఇక పోట్లాడడమే తరువాయి. ఇంతలో పొటేలు కళ్ళు అక్కడ చెట్టు మీద ఉన్న డేగలపై పడింది. ఆ రెండు జంతువులు పోట్లాడితే తప్పకుండా పొటేలు చనిపోతుంది అని ఎదురు చూస్తున్నాయి డేగలు. దీంతో పంతానికి వెళ్తే తనకి నష్టమని గ్రహించిన పొటేలు వెంటనే, సరే మృగరాజా, నీవే ముందు నీళ్లు తాగు, తరువాత నేను తాగుతాను. దీంతో ఆశ్చర్యపోయింది సింహం. ఇంతదాకా తనతో ఢీ అంటే ఢీ అన్న పొటేలు ఇలా సమరస్యంగా మారడంతో సింహం కంగుతింది. ముందు నీవు నీళ్లు తాగు. అడవికి రాజైనా నాకు ఆ అడవిలోని జంతువుల అవసరాలు తీర్చేటట్టు చూడడమే నా బాధ్యత. పొటేలు నీళ్లు తాగాక సింహం తాగింది. దీంతో ఆ డేగలు తమకు ఆహారం దొరకలేదు అనుకుంటూ ఎగిరిపోయాయి. సరైన నిర్ణయం వల్ల తన ప్రాణాలు దక్కాయి. పంతానికి వెళ్తే సింహం చేతిలో చచ్చేదానని అనుకుంటూ పొటేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది.
నక్క గాడిద నీతి కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో జంతువులు మరియు పక్షులు స్నేహంగా ఉండేవి. అడవంతా పక్షుల కిలకిల రావాలతో, జంతువుల ఆటలతో ముచ్చూడ ముచ్చటగా ఉండేది. పక్షులు సూర్యోదయం కాగానే ఆహారం కోసం ఎగిరిపోయేవి. జంతువులు వేటకు బయలుదేరేవి. సాయంకాలానికి పక్షులు జంతువులు తమ తమ ఇండ్లకు చేరుకునేవి. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు నక్క గాడిద ఒకవైపు ఆహారం కోసం బయలుదేరాయి. అవి అడవంతా తిరిగినా వాటికి ఆహారం దొరకలేదు. నక్క గాడిదతో, మిత్రమా, అడవంతా తిరిగినా ఎక్కడ తినడానికి ఏం దొరకడం లేదు. కావున అటు పక్కన వెళ్ళి ఏమైనా దొరుకుతుందేమో వెళ్దామా అంటుంది నక్క. సరే మిత్రమా, వెళ్ళి చూద్దాం పదా అంటుంది. కొంత దూరం నడవగానే వాటికి పచ్చని మొక్కజొన్న మరియు టమాటా తోటలు కనబడతాయి. నక్క, మిత్రమా, అటు చూడు, మొక్కజొన్న తోట ఎంత బాగుందో, వెళ్ళి కడుపు నిండా భుజించి వద్దాం పదా అంటుంది గాడిదతో. వద్దు మిత్రమా, తోటమాలి చూస్తే చితకబాదుతాడు అంటుంది గాడిద భయంతో. భయం ఎందుకు మిత్రమా, నేను ఉన్నానుగా. అయినా ఇప్పుడు తోటమాలి లేడుగా, వచ్చేలోపు తిని వెళ్ళిపోదాం. మనం తిన్నట్టు తోటమాలికి తెలియదు కదా, ఆలస్యం చేస్తే తోటమాలి వచ్చేస్తాడు పదా అంటుంది. తోటలోకి వెళ్ళి మొక్కజొన్న కంకులు కడుపు నిండా భుజించి తోటకు వేసిన కంచె దాటగానే అన్నం తినడానికి వెళ్ళిన తోటమాలి వస్తాడు. తోటమాలిని చూసిన నక్క గాడిదతో, తోటమాలి మన ఇద్దరి దగ్గరకు వచ్చి మనల్ని మొక్కజొన్న కంకులు ఎవరు తిన్నారు అని ప్రశ్నిస్తే నీవు నిలువుగా ఉన్నావు కావున తలను నిలువుగా ఊపు, నేను అడ్డంగా ఉన్నాను కావున తల అడ్డంగా ఊపుతాను అని జిత్తులమారి నక్క గాడిదను ఇరికించడానికి ఒక కుటిల పథకం వేసింది. నక్క జిత్తులు తెలియక గాడిద అమాయకంగా, సరే మిత్రమా, నీవు చెప్పినట్టే చేస్తాను అంటుంది. నక్క గాడిద దగ్గరకు వెళ్ళి తోటమాలి, ఓయ్ కపట నక్క, నా చేనంతా తినేసి ఏమి ఎరగనట్టు వెళ్తున్నావా? దానికి నక్క తనకేమీ తెలియనట్టు అడ్డంగా తలను ఊపింది. తోటమాలి అలాగే గాడిదను కూడా అడుగుతాడు. గాడిద తానే తిన్నాను అని అంగీకరించినట్టు తన తలను నిలువుగా ఊపింది. అది చూసిన తోటమాలి కోపంతో కర్ర తీసుకొని గాడిదను ఒళ్ళు ఓనం అయ్యేలా బాదుతాడు. గాడిద ఆ దెబ్బలు భరించలేక కుయ్యో ముర్రో అంటూ అరవటం మొదలుపెట్టింది. అది చూసిన నక్క లోలోన నవ్వుకుంది. నక్క గాడిద తలను నిలువుగా ఊపమని చెప్పింది తోటమాలి దగ్గర తనను దోషిగా చేయడానికి అని గ్రహించింది. తన అమాయకత్వంతో ఈ పరిస్థితి తెచ్చుకున్నందుకు తానే చింతిస్తుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే అమాయకంగా ఎవరు ఏం చెప్పినా నమ్మకూడదు.
తమ వారే తనకు శత్రువు నీతి కథ. ఒక ఊరిలో ఒక గాడిద మరియు కుక్క మంచి మిత్రులుగా ఉండేవి. అవి రోజు కలుసుకొని మంచి చెడులు మాట్లాడుకునేవి. ఒకరోజు ఆహారం కోసం బయలుదేరిన కుక్కకు ఒక కోతి ఎదురుపడి, మిత్రమా, నీకు ఒక విషయం తెలుసా? నీకు గాడిదకు పరుగు పందెం నిర్వహించాలని ఈ ఊరి పెద్దలు నిర్ణయించారు. కావున మీరు పోటీకి సిద్ధంగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోతుంది కోతి. ఆ వార్త విన్న కుక్క పరుగు పరుగున వెళ్ళి తన మిత్రుడితో, మిత్రమా మిత్రమా, నీకొక వార్తను తీసుకొచ్చాను అంటుంది. ఏంటా వార్త మిత్రమా అని ఆతృతగా అడిగింది గాడిద. ఊరిలో వారు మనిద్దరికి పరువు పందెం నిర్వహించాలని నిర్ణయించుకున్నారట. ఆ పరువు పందెంలో ఎవరైతే విజేత వారికి బహుమతిగా సింహాసనం మరియు ఊరిపై పెత్తనమిస్తారంట మిత్రమా అని చెబుతుంది కుక్క తన మిత్రుడితో. అది విన్న గాడిద, సరే మిత్రమా, నేను పరువు పందెం ఆడటానికి సిద్ధం అని ఒప్పుకుంటుంది. మరుసటి రోజు పోటీ కోసం మిగతా జంతువులన్నీ ఉత్కంఠగా చూస్తున్నాయి. పోటీని నిర్వహించే బాధ్యత కోతికి అప్పగించారు. కోతి పోటీ నియమాల గురించి వాటికి చెబుతుంది. తరువాత కోతి ఈల వెయ్యగానే కుక్క తుర్రుమని పరిగెట్టడం మొదలుపెట్టింది. గాడిద నిదానంగా వెళ్ళసాగింది. కుక్క పరుగు తీస్తూ పక్క వీధిలోకి ప్రవేశించగానే అక్కడ వీధి కుక్కలు ఈ కుక్కపై ముక్కుముడిగా దాడి చేస్తాయి. వాటి నుండి ఎలాగో ప్రాణాలతో బయటపడి మళ్ళీ పరుగు తీసింది కుక్క. కొంత దూరం పరిగెత్తగానే మరో కుక్కల గుంపు కుక్కపై దాడి చేస్తాయి. కుక్క ప్రాణాలతో బయటపడి పరుగు పరుగున సింహాసనం దగ్గరకు వెళ్ళగానే అక్కడ సింహాసనంపై కూర్చొని అందరి అభినందనలు అందుకుంటున్న తన మిత్రుని చూసి ఆశ్చర్యంగా అనిపిస్తుంది కుక్కకు. తన మిత్రుడి దగ్గరకు వెళ్ళి అభినందనలు తెలిపి అక్కడి నుండి వెళుతూ వెళ్తూ కుక్క తన మనసులో ఇలా అనుకుంటుంది, ఎదగాలి అనుకుంటే తనకి శత్రువులు ఎక్కడో ఉండరు, తన వాళ్ళే తనకు శత్రువులని గ్రహించి బాధపడుతుంది. వీధి కుక్కలు తనపై దాడి చెయ్యకుంటే తానే విజేతగా నిలిచేదానని, తన పరాభవానికి తన వారే కారణమని చింతిస్తూ వెళ్ళిపోతుంది. గాడిద సంరక్షణలో ఊరు క్షేమంగా ఉంటుంది. నీతి: తన వాళ్ళే తనకు శత్రువులు.
గాడిద కుక్క నీతి కథ. అనగనగా ఒక ఊరిలో ఓ చాకలివాడు ఉండేవాడు. అతడికి ఒక కుక్క, ఒక గాడిద ఉండేది. గాడిద బట్టల మూటలను మోసేది. కుక్క యజమాని ఇంటికి కాపల కాసి అతనెక్కడికి వెళ్తే అక్కడికెళ్ళి తోడుండేది. అలా గాడిద కుక్క రెండూ స్నేహంగా ఉండేవి. అయితే కొంతకాలంగా గాడిదకు పని బాగా పెరిగింది.
పాపం, ఈ గాడిద రోజంతా బరువైన మూటలను మోసి పనిలో నాకు ఎంతో సహాయపడుతున్నది. కానీ కుక్క పగలంతా నా చుట్టూ తిరగడం, రాత్రల్లా హాయిగా పడుకోవడం తప్ప దానికి పనేముంది అనుకుని చాకలివాడు కుక్క కన్నా గాడిదకు ఎక్కువ ఆహారం పెట్టడం, ప్రేమగా చూసుకోవడం చేసేవాడు. దాంతో గాడిద బాగా సంబరపడేది. కుక్క లోలోపలే కుళ్ళుకునేది. ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది, అప్పుడు చూపిస్తాను నేనేంటో అనుకుని సమయం కోసం వేచి చూడసాగింది. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు ఆ ఇంట్లో ఒక దొంగ ప్రవేశించాడు. దొంగ ఇంట్లోకి వెళ్ళడం చూసిన కుక్క మౌనంగానే ఉంది. ఇది గమనించిన గాడిద కుక్క వైపు ఆశ్చర్యంగా చూసి, నువ్వు దొంగను చూసి మొరగలేదెందుకు అని అడిగింది. మన యజమాని నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. గత కొంతకాలంగా నాకు సరిగ్గా తిండి కూడా పెట్టడం లేదు. అలాంటప్పుడు నేనెందుకు మొరగాలి అని కుక్క గాడిదతో వాదనకు దిగింది. ఇది వాదించుకునే సమయం కాదు. దొంగ ఉన్నదంతా ఊడ్చుకుపోయేలా ఉన్నాడు. ముందు మన యజమానికి సహాయం చెయ్యాలి. వెంటనే మొరుగు అన్నది గాడిద. కుక్క తను మొరగనన్నట్లు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చింది. ఇక చేసేదేమీ లేక గాడిద గట్టిగా కూత పెట్టడం మొదలుపెట్టింది. గాడిద అరుపులు విని ఆ శబ్దం భరించలేక దెబ్బకు ఇంట్లో వాళ్ళంతా లేచారు. దొంగ నెమ్మదిగా పారిపోయాడు. చాకలివాడికి అనవసరంగా నిద్ర చెడగొట్టిందని గాడిదపై విపరీతమైన కోపం వచ్చింది. పెద్ద దుండకర్ర తీసుకొని దానిని చితకబాదాడు. ఇదంతా కుక్క నవ్వుతూ చూస్తూ ఉంది. అప్పుడు అర్థమైంది గాడిదకు, ఎవ్వరు పని వాళ్లే చెయ్యాలి. పులిని భయపెట్టిన జింక. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో జింక ఒకటి ఉన్నది.
అది ఓ రోజు గడ్డి మేస్తూ మేస్తూ చాలా దూరం వెళ్ళింది.
ఇంతలో వాన మొదలైంది. వెంటనే జింక పక్కనే ఉన్న గుహలోకి వెళ్ళి తలదాచుకుంది. కాసేపటికి వాన తగ్గింది. ఇంకా బయటకు వద్దాం అనుకునేంతలో గుహ వైపు వస్తున్న పెద్ద పులి కనపడింది. ఒక్కసారిగా జింక గుండె ఆగినంత పనైంది. అమ్మో, ఆ పెద్ద పులి కంటపడ్డానో ప్రాణాలు పోయినట్టే, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచనలో పడింది. గుహ చీకటిగా ఉండటం వల్ల తాను పెద్ద పులికి కనబడే అవకాశమే లేదని ఆలోచనలో రాగానే కాస్త స్థిమితపడింది. కానీ ప్రమాదం మాత్రం పూర్తిగా తొలగిపోలేదు. పెద్ద పులి ఏ క్షణంలో అయినా గుహలోపలికి వచ్చేయొచ్చు. తానేమో బయటకు పరిగెత్తుకెళ్లి పారిపోయే అవకాశం లేదు. వెంటనే జింకకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అది గంభీరంగా గొంతు మార్చి, ఆ పెద్ద పులి వచ్చే సమయం అయ్యింది, నిశ్శబ్దంగా ఉండు. అది రాగానే మనం ముగ్గురం ఒకేసారి దాడి చేద్దాం. ముందే చెప్తున్నా, దాని గుండెకాయ మాత్రం నాకే. ఇప్పటికీ తొంభై తొమ్మిది పులుల గుండెలు తిన్నా, ఇదొక్కటి తింటే వంద అవుతాయి అన్నది. ఆ మాటలు విన్న పెద్ద పులికి ఏమీ అర్థం కాలేదు.
తనకన్నా ఏవో పెద్ద జంతువులు గుహలోకి దూరి ఉంటాయనుకుని భయపడింది. ఇక ఇక్కడ ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదని పరిగెత్తింది. దానికి కాస్త దూరంలో తోడేలు కనిపించింది. ఎందుకు పరిగెడుతున్నావు అని పులిని అడిగింది. అది విన్న మాటలు విషయం చెప్పింది. పద వెళ్ళి చూద్దాం అని అంది తోడేలు. పులి భయం భయంగానే ఒప్పుకుంది. జింక గుహలో నుంచి బయటకు వద్దాం అనుకునేంతలో దానికి ఓసారి తోడేలు పెద్ద పులి కనిపించాయి. మరోసారి గొంతు మార్చి, పెద్ద పులి వచ్చేలా లేదు కానీ ఈ లోపు ఏదైనా తోడేలు దొరుకుతుందేమో వెళ్ళి చూసొస్తా. మీ ఇద్దరు మాత్రం ఇక్కడే ఉండండి. ఈరోజు మనం పులి తోడేలు మాంసాలతో విందు భోజనం చేసుకోవాల్సిందే అని గంభీరంగా అంది జింక. తోడేలు ఒక్కసారిగా వెనక్కి తిరిగి పరిగెత్తబోయింది. ఈ కంగారులో అది పెద్ద పులిని ఢీకొట్టింది. ఒక్కసారిగా పులి కూడా ఉలిక్కిపడి కింద పడింది. వెంటనే పైకి లేచి ఈసారి మరింత వేగంగా పరుగుపెట్టి పారిపోయింది. తోడేలు దాన్ని అనుసరించింది. బతుకు జీవుడా అనుకుంటూ జింక గుహ నుంచి బయటకు వచ్చి మరో దిక్కుకు వేగంగా పరిగెత్తి తన ప్రాణాలు దక్కించుకుంది. ఇంకెప్పుడు ఆ గుహ వైపు వెళ్ళే సాహసం చెయ్యలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి ఆపద నుండైనా గట్టెక్కవచ్చు.
పిచ్చుక గుణం నీతి కథ. ఒకానొక ఊరిలో ఒక అమాయకపు పిచ్చుక ఉండేది. మనసులో ఏ కల్మషం లేని ఆ పిచ్చుకకు ఒకరోజు ఒక కాకుల గుంపు పరిచయమైంది. ఆ కాకులతో పిచ్చుకకి స్నేహం అయింది. పిచ్చుకకి అందరూ చెప్పారు, ఆ కాకులతో స్నేహం చేయొద్దు, అవి మంచివి కావు అని. కానీ ఆ పిచ్చుక మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటినీ ధ్వంసం చేయసాగాయి. పిచ్చుక నిస్సహాయంగా ఏమి చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలో ఆ పొలం రైతు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలుపెట్టారు. కాకుల గుంపుకు ఇది అలవాటే. అవి తుర్రుమని ఎగిరిపోయాయి. పిచ్చుక రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాల్ని, నేనేమీ చేయలేదు, నన్ను వదిలేయండి అని పిచ్చుక ప్రాధేయపడింది. కానీ పంట నాశనమైన రైతులు కోపం మీద ఉన్నారు. పిచ్చుక మాట నమ్మడం లేదు కదా, దాని వైపు అసహ్యంగా చూసి మరో రెండు దెబ్బలు వేశారు. ఇతరులు మన మిత్రులను చూసి మన గుణం ఏమిటో నిర్ధారించుకుంటారు. అందుకే మనం మంచిగా ఉన్నా మన స్నేహితులు చెడ్డవారైతే మనం కూడా చెడ్డవాళ్ళమే అనుకుంటారు.
గొప్ప త్యాగం నీతికథ. అనగనగా ఒక అడవిలో ఎలుగుబంటి తన కుటుంబంతో నివాసం ఉండేది. అది ఒకరోజు అరణ్య మార్గంలో వస్తూ ఉండగా ఒక డైనోసార్ దానికి ఎదురొచ్చి, ఓ ఎలుగుబంటి, నేను మిక్కిలి ఆకలితోనూ ఉన్నాను, నిన్ను తినేస్తాను అన్నది. ఎలుగుబంటి చేతులు జోడించి, రాక్షసోత్తమా, నేను నా కుమార్తె వివాహం కోసం ఆభరణాలు తీసుకుని వెళ్తున్నాను. ఇవి ఇంటిలో ఇచ్చి మరలా వచ్చి నీకు ఆహారం కాగలను అన్నది. వెళ్ళి త్వరగా రా అన్నది డైనోసర్. ఎలుగుబంటి వేగంగా ఇంటికి వెళ్ళి నగలు తన భార్య చేతికిచ్చి, అమ్మాయి వివాహం చక్కగా జరిపించు, నేను డైనోసర్కి ఆహారంగా వెళుతున్నాను అని విషయం వివరించాడు. చాటు నుంచి ఇది విన్న తన తనయుడు తండ్రి కంటే ముందుగానే పరుగు పరుగున డైనోసర్ వద్దకు వచ్చి, నా తండ్రికి బదులుగా